హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యాబేజీ కొబ్బరి వండుదాము. ఇదిగో పావు కేజీ క్యాబేజీ, కొబ్బరి కొబ్బరి ఎల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు కళాయి పొయ్యి మీద పెట్టి అంటించుకుందాము. ఇదిగో పొయ్యి మీద పెట్టాను, పొయ్యి అంటించాను. ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోద్దాము. ఆయిల్ వేడైంది, ఆయిల్ వేడైంది కదా, ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. చాలు, ఇంతకంటే ఎక్కువ వేగవసరం లేదు, పచ్చివాసన పోయేదాకుంటే చాలు. ఇప్పుడు క్యాబేజ్ వేసేద్దాము. ఒక ఐదు నిమిషాలు కుక్ అవనిద్దాము. ఐదు నిమిషాలు అయింది, ఒకసారి తిప్పుదాము. తిప్పిన తర్వాత ఉప్పు పసుపు వేద్దాం. పసుపు, రుచికి సరిపడగా ఉప్పు. ఎక్కువ వేసినా కసమైందంటే బాగోదు, చప్పగా ఉన్నా కొంచెం కూర ఎక్కువ వేసుకొని తినవచ్చు. అయితే వేసాను కదా, ఇంకా మళ్ళీ మగ్గనిద్దాము కొంతసేపు. ఈరోజు పచ్చికారం వేసి వండుదాం అనుకుంటున్నాను, ఎట్లా ఉంటుందో చూద్దాము. అంటే మనకి స్పైసీకి సరిపడగానే వేయాలి, ఎక్కువ వేసుకున్నా బాగోదు. కారం వేసాను కదా, కొంతసేపు మగ్గనిద్దాం. ఒకసారి తిప్పుదాము.
చెప్పాను కదా. ఇప్పుడు పచ్చి కొబ్బరి దంచానని చెప్పానుగా, మిక్సీ వేయలేదు, జస్ట్ దంచాను. రోట్లో వేసి వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇది కూడా తిప్పుకుందాము. కొబ్బరి వేసాను కదా, ఒకసారి తిప్పితే కొబ్బరి కూడా కొంచెం కారము ఉప్పు అన్నీ ఉన్నాయి కదా, ఏగుతుంది కొంచెంసేపు. అది కొంచెం ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే ఇట్లా కూడా తినేయచ్చు కొబ్బరి కారము. అయితే నేను నీళ్ళు వేసి ఉడకనిస్తాను, నీటిలో ఉడకనిస్తాను నేను. బా కమ్మటి వాసన వస్తుంది. కొంచెం వాటర్ పోసి ఉడకనిస్తే నాకు అట్లా ఇష్టం. ఈ నీళ్ళు ఎగిరిపోనిద్దాము. చూసారు కదండి, అయిపోయింది, రెడీ అయిపోయింది. అంటే కొంచెం వాటర్ పోస్తే ఏమన్నా కరకరలాడుకోకుండా, కొబ్బరి కానీ క్యాబేజీ కానీ కరకరలాడుకోకుండా ఇందులో చక్కగా మొత్తం కొబ్బరిలో కూడా కారము ఉప్పు అన్నీ కలుస్తాయి కదా, అందుకే బాగుంటుందని కొంచెం వాటర్ పోసి ఇట్లా చేసాను. డ్రై అయిపోయిందిగా అదే. ఇంక ఇప్పుడు ఇగో పక్కనే అన్నం కూడా ఉడికిపోయింది. వేడి వేడి అన్నం, అబ్బా కూర రెడీ అయిపోయింది. ఇంకా పెట్టుకొని తినటమే తరువాయి. సరిపోయింది, ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఈ కూరల ముందు మాంసాలు చేపలు వృధా, వేస్ట్. వెజ్ని మించింది ఏమీ ఉండదు. కాకపోతే మనకేంటంటే నాన్ వెజ్ కావాలని ఆ విధంగా వండుకుతుంటాం తప్ప వెజ్జే బెటరు, వెజ్జే టేస్ట్, వెజ్జే హెల్దీ. హెల్దీ ఫుడ్ అంటేనే వెజ్, వెజ్ అంటేనే హెల్దీ ఫుడ్. సో మీరు కూడా ఇట్లా క్యాబేజీ కొబ్బరి వేసి వండుకోండి, శుభ్రంగా తినండి. నా ఛానల్ చూస్తున్నారు, చూసిన వాళ్ళందరూ లైక్ కొడితే నాకు కూడా కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది కదండి. నేను ఏ ఉద్యోగం సద్యోగం లేకుండా ఇంటికాడే బతుకుతున్నాను. ఏదో ఇట్లాంటివన్నా చేసుకుంటే ఏదో దేవుడు ఆశీర్వదించి చూస్తారు అని చేస్తున్నాను తప్ప మరొక దురుద్దేశము వేరే ఉద్దేశం కాదండి. నా ఛానల్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టమని మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. బాయ్.